నమస్తే, APTV JOURNALIST, సత్యం కోసం ధర్మం కోసం. నా పేరు కృష్ణంరాజు వివిఆర్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సజ్జల రామకృష్ణారెడ్డి గారిది ఒక విలక్షణమైన స్థానంగా భావించాలి. నిజానికి 2019 నుంచి 24 వరకు ఆయన చాలా కీలకమైన పాత్రను రాజకీయాల్లో, ముఖ్యంగా వైసీపీ వ్యవహారాల్లో పోషించారు. ఆయన ఎన్ని ఒడిదుడుకులు వచ్చినప్పటికీ కూడా జగన్ వెంటే ఉన్నారు తప్ప వెన్ను చూపించలేదు, వెనుదిరిగి పారిపోలేదు. ఇటువంటి దిటవు గుండెల సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద అనేక సంవత్సరాలుగా లేనిపోని వార్తలు, అభూత కల్పనలతో ప్రచారాలు జరుగుతూనే ఉన్నాయి. తాజాగా కూటమి నేతలు, అలాగే వారికి అనుబంధంగా ఉన్న పత్రికలు సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద ఒక పెద్ద కుట్రను అమలు చేస్తున్నాయి. ఆ కుట్ర పథకంలో భాగంగానే సజ్జల రామకృష్ణారెడ్డి గారి వ్యక్తిత్వ హననాన్ని చేయటం, అలాగే ఆయన మీద ఆరోపణలు చేయటం, ఫలితంగా ఆయన ఓ రకంగా చెప్పాలంటే ఈ భయపడిపోయి జగన్మోహన్ రెడ్డి గారికి దూరంగా జరిగేలా చేయటం ఈ కుట్రదారుల యొక్క ప్రధాన లక్ష్యంగా కనిపిస్తోంది. ఈ రోజున వైసీపీకి, మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి కళ్ళు చెవులు లాంటి వ్యక్తి సజ్జల రామకృష్ణారెడ్డి గారు. మృదు స్వభావిగా పేరు పొందిన సజ్జల రామకృష్ణారెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి ట్రస్టెడ్ లెఫ్టినెంటే కాదు, ఎక్కడా కూడా ఎటువంటి అవినీతి ఆరోపణలు ఎదుర్కోలేదు. ఆయన సకల శాఖ మంత్రిగా ఆయనను కొంతమంది చిత్రీకరించారు. అలాగే ఒక రాజ్యాంగేతర శక్తిగా కూడా ఆయన చిత్రీకరించారు. కానీ ఎప్పుడూ కూడా ఆయన అధికార దర్పాన్ని, అహంకారాన్ని ఎక్కడా చూపించలేదు. అలాగే ఈ ప్రభుత్వ వ్యవహారాల్లో కూడా ఆయన జోక్యం చేసుకున్నట్లుగా ఎక్కడా మనకి దాఖలాలు లేవు.
జగన్మోహన్ రెడ్డి గారి అత్యంత నమ్మిన వ్యక్తుల్లో సజ్జల ఒకరు, ఆ తర్వాత విజయసాయి రెడ్డి గారు. అయితే ఈ కూటమి నాయకులు అలాగే పత్రికలు చాలా విజయవంతంగా విజయసాయి రెడ్డి గారిని ఇటువంటి కుట్రలతోనే జగన్మోహన్ రెడ్డికి దూరంగా చేయగలిగారు. నిజానికి విజయసాయి రెడ్డి గారికి ఆ అధికారంలో ఉన్నప్పుడు విశాఖ వ్యవహారాలు ఆయనకు అప్పచెప్పినప్పుడు ఆయన మీద అనేక అనేక ఆరోపణలు ఈ పత్రికలు అలాగే ఈ రాజకీయ పార్టీలు చేసి ఆయన విశాఖపట్నం నుంచి వెళ్ళిపోయేలాగా చేయటంలో సక్సెస్ అయ్యారు. ఆ తర్వాత ఆయన వైసీపీ నుంచి వెళ్ళిపోవడంలో కూడా ఈ కూటమి నేతలు కీలక పాత్ర వహించారు. ఫలితంగా వైసీపీకి కొంత డ్యామేజ్ జరిగింది, ఎక్కువ కాదు కానీ కొంత డ్యామేజ్ జరిగింది. కానీ ఇప్పుడు దాంతోపాటు చాలా కీలకమైన వ్యక్తి ఎవరంటే సజ్జల రామకృష్ణారెడ్డి. ఆయనను కూడా జగన్మోహన్ రెడ్డి నుంచి దూరం చేస్తే జగన్మోహన్ రెడ్డి ఒంటరి వాడవుతాడు, బలహీనుడవుతాడు, ఆలోచించే శక్తిని కలిగి ఉండే వ్యక్తులకు ఆయన దూరం అయిపోతాడు అన్న భావనతో ఈ మహాకుట్రకు ఈ కూటమి నేతలు తెరలేపి ఆయన మీద అనేక అనేక ఆరోపణలు చేస్తున్నారు, అనేక కేసులు కూడా పెడుతున్నారు. తాజాగా మనకి ఈరోజు ఈనాడు వచ్చిన కథనం ఏంటంటే, ఆయన సీకే దిన్నె ప్రాంతంలో అటవీ భూములను ఆక్రమించుకున్నారని చెప్పి ఒక కమిటీ నివేదిక ఇచ్చిందంట. అది ఈనాడు వారు బయట పెట్టారు. ఇక్కడ విశేషం ఏంటంటే, ఈ కమిటీ నివేదిక ఇచ్చి 1 వీక్ 10 డేస్ అయితే అది ఈనాడు వారికే తెలిసింది, ఆంధ్రజ్యోతి వారికి తెలియలేదు. పాపం జనరల్గా జ్యోతికి కూడా తెలియాలి, అయితే వారికి ముందు తెలియాలి, కానీ ఇది ఈనాడు వారికే తెలిసింది. కానీ ఈ కమిటీ నివేదికను కమిటీ సభ్యులు ఎవరూ బయట పెట్టలేదు, ఈ నివేదికను తీసుకున్న వారు కూడా దీన్ని బయట పెట్టలేదు. కానీ ఈనాడు వారు మాత్రం ఈ కమిటీ నివేదిక ఇదే అని చెబుతూ దాదాపు వాళ్ళు ఏం చెప్తారంటే వాళ్ళు ఈ దాదాపు 63.27 ఎకరాల అటవీ భూమి, ఇతర ప్రభుత్వ భూములు సజ్జల కుటుంబీకుల కబ్జాలో ఉన్నాయి అని చెప్పి వాళ్ళు నిర్ధారించారు. ఇది అన్అఫీషియలే, అఫీషియల్గా వారేం చెప్పలేదు కాబట్టి దీన్ని మనం అన్అఫీషియల్గా మనం భావించాలి. అయితే దీనికి సంబంధించి అంటే ఈ అటవీ భూములను స్వాధీనం చేసుకున్నారు, ఆక్రమించుకున్నారు అని చెప్పే దాని గురించి కూడా వీళ్ళు ఇవాళ కాదు చేస్తుంది. అది గత 7-8 నెలలుగా వాళ్ళు ఇటువంటి ఆరోపణలు చేస్తూనే ఉన్నారు. ఇది కొత్త ఆరోపణ కాదు మీకు అది. ఇక్కడ ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఈ ఆరోపణలకు సంబంధించి వారు ఇస్తున్న అంకెల్లో కూడా పొంతన లేకపోవటం, వారు చెప్తున్న ఆధారాల్లో కూడా పొంతన లేకపోవటం. మీకు ఫర్ ఎగ్జాంపుల్ మీకు దీనికి సంబంధించి అసలు ఇక్కడ ఈ సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఈ సీకే దిన్నె ప్రాంతంలో రైతుల నుంచి ఈ భూములను కొనుగోలు చేశారు. ఏ రైతు దగ్గర నుంచి ఎంత భూమి కొనుగోలు చేశారు, ఎంత దానికి ఆయన చెల్లించారు ధర అనే వివరాలన్నీ కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారు పూర్తి వివరాలతో ప్రభుత్వానికి కూడా అందజేశారు. అవన్నీ కూడా ఇప్పటికీ కూడా ఉన్నాయి. అంటే ఇక్కడ ఏమవుతుంది, ఇక్కడ సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఆ భూములను కబ్జా చేయలేదు. 30 ఏళ్ల క్రితం కొన్న భూములు అవన్నీ కూడా. అంటే మరి కబ్జా అనే మాట ఎందుకు వస్తుంది? ఆయన కొనుగోలు చేశారు, ఎవరి దగ్గర నుంచి? రైతుల దగ్గర నుంచి. అంటే రైతులు కబ్జా చేశారా? ఆ రైతుల మీద మీరు ఎందుకు యాక్షన్ తీసుకోరైతే? అది ఒక అంశం. అయితే రైతుల దగ్గర నుంచి లింకు డాక్యుమెంట్లతో సహా ఆయన ఆధారాలు సేకరించి తన దగ్గర ఉంచుకున్నారు. 30 ఏళ్ల క్రితం కొన్న ఆ భూములను దాదాపు 20 ఏళ్ల క్రితం ఏం చేశారంటే తన సోదరులకు ఆయన స్వాధీనపరిచారు. ఇప్పుడు వాటితో ఆయనకి ఎటువంటి సంబంధం లేదు. అందుకని ఏం చేస్తున్నారంటే వీళ్ళు సజ్జల కుటుంబీకుల కబ్జాలని చెప్పి ప్రచారం చేస్తున్నారు. అయితే ఈ ప్రచారంలో పొంతన లేని విషయాలను వారు చెప్పడం గమనార్హం. మీకు ఫర్ ఎగ్జాంపుల్ మీకు 2024 నవంబర్ 25వ తేదీన ఆంధ్రజ్యోతిలో ఒక పెద్ద కథనం ప్రచురించారు. ఆ కథనం శీర్షిక ఏమిటంటే రిజర్వ్ ఫారెస్ట్లో సజ్జల సామ్రాజ్యం. అప్పుడు ఆంధ్రజ్యోతి వారు ఎంత చెప్పారంటే అది దాదాపు 146.75 ఎకరాలు ఫారెస్ట్ భూమిని సజ్జల కబ్జా చేశారు. ఎంతంటే 146.75 ఎకరాలు అని చెప్పి చేశారు. ఇదే ఆంధ్రజ్యోతి బహుశా పాత కథనాన్ని బహుశా వాళ్ళు మర్చిపోయారో లేకపోతే మరి ఏంటో తెలియదు మనకది. ఇదే ఆంధ్రజ్యోతి 2025 జనవరి 2వ తేదీన మరో కథనాన్ని ప్రచురిస్తూ సజ్జల సోదరులు 42 ఎకరాలు కబ్జా చేశారని చెప్పి అన్నారండి. అంటే మీకు 2024 నవంబర్లో 146 ఎకరాలు అని చెప్పిన ఆంధ్రజ్యోతి 2025 జనవరికి వచ్చేటప్పటికి 42 ఎకరాలకు కుదించి వేసింది. ఏంటి అసలు ఇంత దారుణంగా అంటే దాదాపు 106 ఎకరాలను తగ్గించి ఇచ్చేసారు వాళ్ళు. అంటే అసలు మీరు మీకు ఇష్టం వచ్చినట్టు ఏదో ఒక అంకె చెప్పేయటం, దాన్ని మర్చిపోవటం, మరో తర్వాత ఇంకొక అంకె ఇవ్వటం, ఇలాగా. దీని మీద ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు అత్యుత్సాహంతో ఆయన దీని మీద ఎంక్వైరీకి ఆదేశించారు.
అప్పట్లో వాళ్ళు ఏం చెప్పారంటే, మన పవన్ కళ్యాణ్ గారికి ఉన్న సోర్స్ ఏంటంటే దాదాపు 42 ఎకరాల అటవీ భూమిని సజ్జల కుటుంబం కబ్జా చేసిందని చెప్పి అనేది అభియోగం. అయితే ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ ఎంక్వైరీకి ఆదేశించారో వెంటనే అటవీ శాఖ అధికారులు అసలు ఆ భూమి మాది కాదు అని చెప్పి చెప్పారు. అసలు అటవీ శాఖ అధికారులు ఆ భూమి మాది కాదని చెప్పి చెబితే ఇంకా కబ్జాకి తావెక్కడుంటుంది? ఇప్పుడే కాదండి, మీకు వాళ్ళు 2016లో కూడా ఈ భూమికి సంబంధించి వారు ప్రభుత్వానికి ఒక నివేదిక ఇస్తూ మా రికార్డుల్లో ఎక్కడా కూడా ఈ సీకే దిన్నె ప్రాంతంలోని సర్వే నెంబర్లో ఉన్న భూములు అటవీ శాఖ భూములు కాదు అని చెప్పి 2016లో ఇచ్చారు. తర్వాత ఈ మీ పవన్ కళ్యాణ్ 2015 జనవరిలో కూడా ఇటువంటి నివేదిక ఇచ్చారు వాళ్ళు. ఇక్కడ మరో విశేషం ఏంటంటే ఈ పత్రికల్లాగానే ఈ అధికార యంత్రాంగం కూడా మాట మారుస్తుంది కదా. అది ఎట్లాగంటే వీళ్ళు 2 సార్లు ఈ భూమి మాది కాదు అని చెప్పి స్పష్టంగా చెప్పి ఇప్పుడు తాజాగా ఇచ్చిన నివేదికలో అది మా భూమి అని చెప్పి తేల్చారంట. అంటే మరి మీరు 2 సార్లు మీరు మాది కాదని చెప్పి ఈ కమిటీ నివేదికలో మాది అని చెప్పి చెప్పారు అంటే ఏది నిజం, ఏది అబద్ధం? మీరేమన్నా ఒత్తిడులకు గురయ్యారా? 2016లో ఉన్న ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కాదు కదా, సజ్జల రామకృష్ణారెడ్డికి అసలు ఇప్పుడు ఎటువంటి అధికారం కూడా లేదు కదా. ఇది అటవీ శాఖ భాగోతం. ఆంధ్రజ్యోతి అయిపోయింది, అటవీ శాఖ అయిపోయింది. ఇప్పుడు ఈనాడుకి వద్దామండి. ఈనాడు వారు ఏమంటారంటే ఈటీవీ భారత్ వారు 2025 ఏప్రిల్ 27వ తేదీన ఒక ప్రత్యేక కథనాన్ని వారు ప్రసారం చేస్తూ సజ్జల కుటుంబీకుల కబంధ హస్తాల్లో 64 ఎకరాల అటవీ భూమి చిక్కుకుపోయింది, పర్యావరణానికి హాని కలిగిపోయింది, వన్యప్రాణులకు అక్కడ ఆశ్రయం లేకుండా పోయిందని చెప్పి ఒక ప్రత్యేక కథనాన్ని చేశారు వాళ్ళు. దానికి వారు చెప్పిన ఎంతండి, 64 ఎకరాలు, 2025 ఏప్రిల్ 27 తేదీన ఇచ్చిన కథనం. అయితే ఈనాడు 2025 మే, అంటే జస్ట్ 1 మంత్ తర్వాత ఇచ్చిన కథనం ప్రకారం ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తారంటే 63.27 ఎకరాల భూములు, అటవీ భూములతో పాటు అసైన్డ్ భూములు కూడా ఉన్నాయి, అన్నీ కలిపితే 63.27 ఎకరాలు. దీంట్లో అటవీ భూములు 52.40 ఎకరాలు అని చెప్పి మాట మార్చారు. అంటే గతంలో 64 ఎకరాలు చెప్పిన వాళ్ళు ఇప్పుడు 52 ఎకరాలకు దాన్ని కుదించారు.
సరే, ఇక్కడికి వచ్చేటప్పటికి తాజాగా వచ్చేటప్పటికి ఏంటంటే ఈ నివేదికలో 63.27 ఎకరాలు అటవీ భూములను ఈ సజ్జల కుటుంబం కబ్జా చేసిందని చెప్పి ప్రచారం చేస్తున్నారు. అంటే దీంట్లో ఏది నమ్మాలి మనం? అటవీ శాఖ అధికారులు గతంలో ఇచ్చిన నివేదికలకు ఇప్పటి నివేదికలకు పొంతన లేదు, మాట మార్చారు, పత్రికలు మాట మార్చేస్తున్నాయి. మరి దీన్ని ఎవరు నమ్మాలి? దీన్ని ఎందుకు నమ్మాలి అంటే ఇక్కడ ఏమవుతుందంటే ఒక వ్యక్తిని టార్గెట్ చేసుకుంటూ ఆ వ్యక్తి వ్యక్తిత్వాన్ని హననం చేసుకుంటూ ఒక రాజకీయ పార్టీని, ఆ రాజకీయ పార్టీ వ్యవస్థాపకుడైన జగన్మోహన్ రెడ్డిని దెబ్బ కొట్టడానికి జరుగుతున్న కుట్రల్లో భాగంగానే ఇటువంటి కథనాలు వెలువడుతున్నాయి. జగన్మోహన్ రెడ్డిని నిర్వీర్యం చేయాలి అంటే వాళ్ళు అనుసరిస్తున్న చక్కటి వ్యూహం ఏంటంటే ఆయన చుట్టూ ఉన్న లాయల్ లెఫ్టినెంట్స్, అనుకూల చాలా ఆయనకు లాయల్గా ఉన్న ఆయన సహచరుల్ని దెబ్బ కొట్టాలి, నైతికంగా వారిని బలహీనపరచాలి, వారి వ్యక్తిత్వాన్ని హననం చేయాలి, వారు భయపడిపోయి జగన్మోహన్ రెడ్డికి దూరంగా జరిగిపోవాలి. అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒంటరివాడైపోతాడు, దిక్కు తోచని స్థితిలో ఉంటాడు. అప్పుడు రాజకీయంగా మనం ఇంకా ఎదగడమే కాదు, తిరుగులేని శక్తిగా మనం మారవచ్చు అనేది ఈ కూటమి నాయకులు అలాగే ఈ కూటమికి అనుబంధంగా ఉన్న ఈ పత్రికల అభిప్రాయంగా కనిపిస్తోంది. నిజానికి కాస్త బలహీనంగా ఉన్న విజయసాయి రెడ్డి ఈ ఒత్తిడిని తట్టుకోలేక కేసులకు భయపడి ఆయన జగన్మోహన్ రెడ్డికి దూరం అయ్యాడు. కానీ ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటంటే సజ్జల రామకృష్ణారెడ్డి అలాగా భయపడి పారిపోయే వ్యక్తి కాదు, చేయి కాలితే కొండను ఎత్తివేసే రకం కాదు. ఎందుకంటే ఆయనకు గతంలో ఈ కమ్యూనిస్టు నేపథ్యం కూడా ఉంది. అంటే కమ్యూనిస్టులు సాధారణంగా ఈ పోరాటాలు అవి చేసిన వ్యక్తులు, వారి భావజాలం కూడా డిఫరెంట్గా ఉంటుంది, వారు ఏదైనా మాటకి కట్టుబడి ఉంటారు. అటువంటి సజ్జల రామకృష్ణారెడ్డిని నిర్వీర్యం చేయడానికి, ఆయన వ్యక్తిత్వాన్ని హననం చేయడానికి అనేక సంవత్సరాలుగా అనేక కుట్రలు జరిగినప్పటికీ కూడా ఆయన తట్టుకుని నిలబడుతున్నాడు. ఆయన ఒక రకం చెప్పాలంటే దిటవు గుండె కలిగిన సజ్జల రామకృష్ణారెడ్డి ఎన్ని ఆటుపోట్లు వచ్చినా, తన మీద ఎన్ని ప్రచారాలు, అబద్ధ ప్రచారాలు చేసినప్పటికీ కూడా ఆయన చెలించటం లేదు. అలాగే ఆయన మీద ఉంచుకున్న నమ్మకాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి కోల్పోవటం లేదు. ఇది ఈ కూటమికి, ఈ పత్రికలకు కూడా చాలా ఇబ్బందికరంగా మారింది. కాబట్టి ఏంటంటే ఏదో రకంగా సజ్జల రామకృష్ణారెడ్డిని ముందు జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి దూరం చేసేయాలి, అరెస్ట్ చేసేయాలి, ఇంకోటి చేసేయాలి అనే ఒక అప్రజాస్వామికమైన విధానాన్ని ఈ రోజున కూటమి పార్టీలు, వారికి అనుబంధంగా ఉన్న పత్రికలు చేస్తూ రాష్ట్రంలో ఒక బలమైన ప్రత్యర్థి లేకుండా చేసేందుకు కూడా వాళ్ళు కుట్రలు పన్నుతున్నారు. ఈ కుట్రలను నిజానికి ప్రజలు గమనించవలసిన అవసరం ఉంది. ఏ పార్టీ అయినప్పటికీ కూడా ప్రత్యర్థుల్ని ఇలా పూర్తిగా నాశనం చేసే ప్రయత్నం చేయటం అనేది ప్రజాస్వామ్య వ్యవస్థకు మంచిది కాదు. ధన్యవాదాలు.